Audio Jungle.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా.
రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి.
తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళంటే కూడా ఒక మర్యాదపూర్వకంగా చూసేది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అలాంటిది అడ్డం పెట్టుకొని సానుభూతి కోసం ఈ రోజు ఆడవాళ్ళు మా కోడళ్ళు అన్నాడని చెప్పేసి ఏదో ఇష్టారాజ్యంగా సానుభూతి కోసం ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నాడు. అదేమంటే మా వాళ్ళ జోలికి వస్తే కాళ్ళు చేతులు ఇరగొడతానని ఇవాళ మీటింగ్లో చెప్తాడు ఆయన ఎంపీ అను ఈయన. ఇందాక కొట్టింది మా వాళ్ళని, నువ్వు మళ్ళా కాళ్ళు ఇరగొడతానని చెప్పి దొంగ మాటలు దొంగ పద్ధతులు ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఏదో అవసరాన్ని బట్టి పరిస్థితులను బట్టి మేము కూడా ఓపిక సహనంతో పోతున్నాం. పిచ్చిపోయి మళ్ళా ఏదో విధంగా చేసి మళ్ళా మా వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి ఏదో చేయాలని చెప్పి చూస్తాం. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇంకొకసారి మా వాళ్ళ మీద చేతులు కూడా పడి ఎక్కడన్నా కూడా బెదిరియటం. ఇందాక ఒక అతను చెప్తున్నాడు, ఒక డివిజన్లో వాడు ఫోన్ చేసి నువ్వు ఏదో ఎక్కువ చేస్తున్నావు, మొన్న కూడా రిమ్స్లో చూశాను, నీ ఇంటికి వచ్చి కొడతాను, నేను అది చేస్తానని చెప్పేసి బెదిరిస్తున్నారంట. వీళ్ళకి బెదిరింపులు ఎక్కువైపోయినాయి అంటే దాదాపు పీక్ స్థాయికి వెళ్ళింది. ఓడిపోతారని ఒక భయం పుట్టి ఈరోజు భయప్రాంతన చేసి డబ్బులతోటి అని చెప్పి ఒక ఆలోచన. ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఎవడైతే ఎక్కువ అతిగా చేస్తాడో ఎక్కడికి పోరు. రేపు అబ్బా కొడుకు మాత్రం హైదరాబాద్లో ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. రేపు మీరు ఏడే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి. ఆ ఇంట్లో ఉండేటప్పుడు పరిస్థితులు అప్పుడు ఎలా ఉంటాయో చూసుకోండి. అప్పుడు మీకు కాపాడటానికి కూడా అబ్బా కొడుకులు ఇద్దరు కనపడరు, ఫోన్లు కూడా ఎత్తరు. మీకు ఆ భాస్కర్ అంటే ఎవరో ఉన్నాడు, ఆ సిమ్ కార్డులు కూడా కనపడవు మీకు. అందుకని మీరు ఓట్లు అడగండి, ధర్మంగా పోండి. లేదు రేపు ఈసారి మేము ఇది చేస్తాం, లాస్ట్ అవకాశం, రేపు మాకు నేను ఇంకా మళ్ళీ పోటీ చేయట్లేదని చెప్పుకోండి. చెప్పుకొని ఓట్లు అడిగేసి దాని ప్రకారంగా చేస్తే పద్ధతి ఉంటుంది తప్పితే మీ చేతులు తీస్తాను అదేమంటే వచ్చి పైన పడి కొడతాం అంటే ఈడెవరు ఊరుకునే పరిస్థితి లేరని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి పార్టీ, అదేవిధంగా అభివృద్ధి అంటేనే తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఉండే రాజకీయ పరిస్థితుల వల్ల జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఉండి దగ్గరుండి తెలుగుదేశం పార్టీ మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీ అన్ని కూడా కలిపి మనం పోటీ చేయాలి, ఈ సైకోని ఇంటికి పంపాలంటే ఈ రాక్షసుడి పాలనలో అందరం కూడా కలిసికట్టుగా చేయాలని ఈరోజు బీజేపీ కానీ జనసేన కూడా కలిశారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా పార్టీ ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తుందంటే ఈ రోజు ఉండే పరిస్థితులు కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంతమంది కలిసి పెద్దలంతా కూడా కలిసి ఈ రాక్షసుని ఇంటికి పంపించాలన్నారంటే ఇతను ఎలాంటి వాడు అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఉండే పరిస్థితుల్ని మీ అందరూ కూడా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయానికి రండి. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మన డివిజన్లో కూడా ఇందాక మన వాళ్ళు చెప్పారు, ఒక సైట్ ఉంది.
ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెట్లు ఎక్కువైపోయి అక్కడంతా కూడా పాములు వచ్చే పరిస్థితులు ఉన్నాయని, దాన్ని ఖచ్చితంగా రేపు వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ రాగానే దాన్ని క్లీన్ చేయించి ఇక్కడ పేద ప్రజలు ఎవరైనా కూడా చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఇక్కడ కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
ఎన్నడూ లేని విధంగా ఒంగోలు నియోజకవర్గంలో భూ కబ్జాలు చేసినటువంటి వ్యక్తి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి. తన అనుచర గుణంతో ఏమీ తెలియనట్టు నాకేమి సంబంధం లేదు, ఎంత తోడైనా భూ కబ్జాలు చేస్తే నేను క్షమించనన్నాడు. మరి ఇక్కడ కొండ మీద జరిగింది భూ కబ్జా, దాన్ని మేము బయటికి తీసాం. మరి నువ్వేం చేసావు? నీ పక్కన పెట్టుకొని తిప్పుకుంటున్నావు. నేను సిట్ వేసానన్నావు. సరే, సిట్ వేసిన అధికారులు ఎక్కడున్నారు, ఎటుపోయారు? నీ మాట వింటలేదని ఎస్పీని కూడా మార్పిచ్చేస్తుంది. మరి ఇన్ని నాటకాలు ఆడేటటువంటి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి మనకేమన్నా చేశాడంటే ఐదు సార్లు గెలిచాడంటాడు. ఒంగోలుకి ఇంత చిన్నగా పని కూడా చేయలే, కనీసం మంచినీళ్ళు కూడా తేలేనటువంటి పరిస్థితుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. గద్దలగుంట మొత్తం ఈ జయరాం హాల్ సెంటర్ దగ్గర నుంచి గద్దలగుంట దాకా నాకు బ్రహ్మరథం పడతాడు. ఎవడా నీకు బ్రహ్మరథం పడతాడన్నా? రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వచ్చినటువంటి ఓట్లు జనసేన ఓట్లు. ఈసారి జనసేనకి, తెలుగుదేశం పార్టీకి జనసేన తోడైంది. రా, నువ్వు ఎంత మాత్రం గెలుస్తావో మాట్లాడో మేము చూస్తాం. రెండు వేల పద్నాలుగులో ఇదే ఇదే ఏరియాలో మొత్తం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారికి మెజార్టీ వచ్చింది కదా. మరి ఇప్పుడు రా నువ్వు. ఎక్కడ ఓడిపోతాడో అని భయం వేసి ఈ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి డ్రామాలు ఆడుతున్నాడు.